Welcome to Amma Modati Mudda. నేను మీ మమత. ఈరోజు వీడియోలో నేను మీకు ఉల్లి టమాటా మెంతికూర కారం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికోసం 2 కట్టల మెంతాకును తీసుకున్నాను. కాడలేం లేకుండా ఓన్లీ ఆకులు తీసుకున్నానండి. వీటిల్ని నీట్గా 2-3 సార్లు క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు కావాలంటే సన్నగా తరిగైనా తీసుకోవచ్చు, లేదా ఇలా డైరెక్ట్గా అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 8 ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. ఎండుమిర్చి మీరు తినే స్పైసీని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో తీసుకొని అందులోకి 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తరుగు వేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని పోపు దినుసులన్నీ బాగా కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు, మనం ముందుగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న మెంతి ఆకును వేసుకోవాలి. మెంతి ఆకు వేసుకున్న తర్వాత ఆయిల్లో ఇది బాగా వేగాలండి. మూత పెట్టనవసరం లేదు, మనం బాగా కలుపుకుంటూ ఆయిల్లో వేయించుకుంటే సరిపోతుంది. లేతగా ఉన్న మెంతాకును తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కాడలు మాత్రం తీసుకోవద్దు. ఇది ఆయిల్లో బాగా వేగితేనే చేదు లేకుండా మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. మెంతాకు వేగడానికి కొంచెం టైం పడుతుందండి, 10 నిమిషాల దాకా టైం పడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మెంతాకు బాగా ఫ్రై అయిపోయింది. మెంతాకు ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఎండుమిర్చి ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది వేసుకొని దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. అంటే లైట్గా ఆయిల్ తేలేంత వరకు, పైకి తేలేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ కొంచెం పైకి తేలింది. ఇందులోకి 3 మీడియం సైజు టమాటాలను సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాలు పూర్తిగా మగ్గిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఉల్లి టమాటా మెంతికూర కారం రెడీ అయిపోయింది. దీన్ని చపాతీతో కానీ రైస్తో కానీ సర్వ్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.